All papers included in the agenda are deemed to have been laid on the table of the House. రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్, మద్యపాన నిషేధం మరియు దిశ చట్టం గురించి చర్చించుటకై శ్రీ దువ్వారపు రామారావు, శ్రీ బి తిరుమల నాయుడు, శ్రీ భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి మరియు శ్రీ కంచర్ల శ్రీకాంత్ గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. రాష్ట్రంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిల గురించి శ్రీ కెఎస్ లక్ష్మణరావు, శ్రీ ఎల్లా వెంకటేశ్వరరావు మరియు శ్రీ పాకలపాటి రఘువర్మ గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. తిరస్కరించామండి. మీరు బడ్జెట్లో మాట్లాడేటప్పుడు మీరు ప్రస్తావించండి, మినిస్టర్ గారు సమాధానం చెప్తారు. మీరు బడ్జెట్ మీద మాట్లాడినప్పుడు దాన్ని ప్రస్తావించండి, దానికి సమాధానం మినిస్టర్ గారు చెప్తారు. Now bills అని చెప్తారు. Now government bills. I request the Minister for Finance and Legislative Affairs to move the motion for taking into consideration of the Andhra Pradesh Regulation Appointments to Public Services and Rationalization of Staff Pattern and Pay Structure Amendment Bill twenty twenty-four.
Electricity, electricity,
కూర్చోండి, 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 కూర్చోండి.
electricity, electricity, electricity sir.
మీరు డిస్కషన్లో మాట్లాడండి. మీరు బడ్జెట్ డిస్కషన్లో మీరు ఏం చెప్పదలుచుకున్నారో అది చెప్పండి. మినిస్టర్ గారితో బడ్జెట్లు అన్నీ ఉన్నాయి కదా, డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా, దాంట్లో మీరు ఇంక్లూడ్ మాట్లాడండి. ప్రత్యేకంగా దీనికోసం ఏముంది, మీకు టైం ఇస్తాము
ఇదే కదా
సార్. మీరు ఏది చెప్పాలనుకుంటున్నారో బడ్జెట్ డిస్కషన్లో మీరు చెప్పండి, మినిస్టర్ గారు దానికి రిప్లై ఇస్తారు. ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి. మీకు ఇస్తామండి, మీకు ఇరవై నిమిషాలు ఇస్తాను, మీరు మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు. అవునండి, ఇప్పుడు బడ్జెట్లో అన్ని విషయాలు ఉన్నాయి కదా. ఇప్పుడు బడ్జెట్లో మీరు అడిగేటటువంటి విషయాలు అన్నీ ఉంటాయి, మీరు మాట్లాడండి. మీరు మాట్లాడితే సమాధానం చెప్తారు మినిస్టర్ గారు. మీ వాయిదా తీర్మానం తిరస్కరించడం అనేది మినిస్టర్ గారు.
అధ్యక్ష, I I request to move that the Andhra Pradesh Regulation of Appointments to Public Services and Rationalization of Staff Pattern and Pay Structure Amendment Bill two thousand twenty-four be taken into consideration, అధ్యక్ష.
Motion moved.
ఓకేనా? బిల్లు గురించి రెండు మాటలు చెప్పండి. అధ్యక్ష, ఈ బిల్లు ముఖ్య ఉద్దేశం అధ్యక్ష, వివిధ ప్రభుత్వ డిపార్ట్మెంట్లలో వివిధ సమయాలలో ఆ పరిస్థితులను బట్టి, అవసరాలను బట్టి ఎంతోమందిని కాంట్రాక్ట్ బేసిస్లో కానీ లేదా అవుట్సోర్స్డ్ బేసిస్లో కానీ ఇటువంటి వివిధ రకాల బేసిస్లో ఎంప్లాయీ సర్వీసెస్ తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అయితే వివిధ సమయాలలో రెగ్యులరైజేషన్ ఆఫ్ సచ్ ఎంప్లాయీస్ అనేది కూడా జరిగింది అధ్యక్ష. కానీ ఆ సర్వీసెస్ రెగ్యులరైజ్ చేసేటప్పుడు అధ్యక్ష, కోర్టు కొన్ని గైడ్ లైన్స్ విధించడం జరిగింది అధ్యక్ష. అంటే రోస్టర్ వేకెన్సీ అనేది ఉన్నిందా, అగెయిన్స్ట్ వేకెన్సీ రిక్రూట్మెంట్ జరిగిందా, అది కాంట్రాక్ట్ కానీ ఇంకో పద్ధతి కానీ అగెయిన్స్ట్ వేకెన్సీ చేశారా లేదా, ఒకవేళ రోస్టర్ ఫామ్ ఫాలో అయినారా, ఇటువంటి ఎన్నో నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫాలో అయినారా లేరా అని చెప్పేసి ఆ ఫాలో అయిన వారికి మాత్రమే వర్తింపజేసేటట్లు వివిధ కోర్టు జడ్జిమెంట్లు కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దానికి అనుగుణంగా ఇంతకుముందు ఒకసారి అధ్యక్ష పంతొమ్మిది వందల తొంభై చిల్లరలో అప్పుడు ఒకసారి, దాని తర్వాత ఈ మధ్యలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఏదైతే మేనిఫెస్టోలో అష్యూరెన్స్ ఇవ్వడం జరిగిందో దాని ప్రకారంగా మనము రెగ్యులరైజేషన్ ఆఫ్ సచ్ ఎంప్లాయీస్ అనేది కొన్ని నిబంధనల ప్రకారం చేయడం జరిగింది అధ్యక్ష. అయితే కోర్టు ఇంకొక అబ్జర్వేషన్ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది అధ్యక్ష. ఎప్పుడైతే రెగ్యులరైజేషన్ ఆఫ్ సచ్ ఎంప్లాయీస్ అది కూడా based on following the conditions imposed ఉన్నాయో ఆ ఆ వాళ్ళకు మాత్రము రెట్రోస్పెక్టివ్గా రెట్రోస్పెక్టివ్గా వాళ్ళకు ఫెసిలిటీస్ ఇచ్చేదానికి వీలు పడదు. వాళ్ళకు ఓన్లీ ఏవైతే పెన్షనరీ బెనిఫిట్స్ కానీ ఇంకో బెనిఫిట్స్ కానీ ఇవన్నీ కూడా రెట్రోస్పెక్టివ్గా ఇచ్చేదానికి కుదరదు, ఓన్లీ ప్రాస్పెక్టివ్గా మాత్రమే వర్తించాలని చెప్పి అందుకోసము ఈ అమెండ్మెంట్ ఈ యాక్ట్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఈ యాక్ట్లో ఉన్న ఈ అమెండ్మెంట్ ప్రకారంగా ఈ అమెండ్మెంట్ ప్రకారంగా ఏదైతే కోర్టు నిబంధనలు ఉన్నాయో, కోర్టు విధించిన నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనలు ఫాలో అవుతూ అట్ the same time మనకు రెగ్యులరైజ్డ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు సరైన సిస్టమేటిక్గా వాళ్ళ హక్కులు కనిపించడానికి వీలు పడుతుంది అధ్యక్ష.
వెంటనే నిరుద్యోగ యువతని మోసం చేసిన దగా ప్రభుత్వం, నిరుద్యోగ యువతని.
లక్ష్మణ్ రావు.